నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గౌడ కులానికి చెందిన అమ్మాయి ఎస్సీ కులానికి చెందిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు మాచారెడ్డి గౌడ సంఘం పెద్ద మనుషులు ఆ అమ్మాయి కుటుంబాన్ని గత 4 సంవత్సరాలుగా బహిష్కరించారు. ఈ సంఘటన చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం 2021 సంవత్సరం నుండి తమ కుటుంబాలను కుల బహిష్కరణ చేశారని ఆవేదన వ్యక్తం చేసిన 5 గౌడు కుటుంబాలు మాచారెడ్డి మండల కేంద్రంలోని బంగ్లా రాజేందర్ కూతురు 26 నవంబర్ 2021న కులాంతర వివాహం చేసుకుందని ఆ అమ్మాయికి చెందిన 5 కుటుంబాలను వెలివేసిన మాచారెడ్డి గౌడ కుల సంఘం పెద్దలు.
వెనుక కూరమ్మ వెనుక.
ఏం అన్యాయం జరిగింది అన్నీ చెప్తుంది సార్ వాళ్ళందరూ. పెళ్ళి ఎప్పుడు ఏం చేసారు, ఎందుకంటే దాచుకోకుండా అన్నీ చెప్పేసారు. ఇప్పటిదాకా మీకు ఎంత
రజాక్, వెయిట్ వెయిట్.
నమస్తే. అంతాపురం బంగ్లా లక్ష్మి బాలనర్స కీర్తిశేషుడు బంగ్లా బాలనర్స గౌడ్ సంబంధించినటువంటి ఫ్యామిలీ 5 కుటుంబాలని మాచారెడ్డి గ్రామము, మాచారెడ్డి సొంత గ్రామమైనటువంటి మాది, తర్వాత మండలము మాచారెడ్డి, కామారెడ్డి జిల్లా అయినటువంటి మమ్మల్ని మా ఊరు యొక్క గౌడ సంఘ పెద్దలు, గౌడ సంఘ నాయకులు వాళ్ళకు ఉన్నటువంటి అధికార మరియు మందబలంతో మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అలానే కాకుండా మా పాప, మా అన్నయ్య కూతురు 2026 21 నవంబర్ 26 నాడు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి మాకు కుల బహిష్కరణ విధించారు. మాతో ఎవరు మాట్లాడినా మాకు 50,000 రూపాయలు దండగా అని చెప్పి అందరినీ ఊరు వాళ్ళకి కానీ కులం వాళ్ళకి కానీ ఎవరు పిలిచినా 50,000 రూపాయలు దండగాను వాళ్ళకు విధించడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి మేము అధికారులకు కూడా ప్రజావాణిలో కూడా 2 సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మొన్నటి రీసెంట్లీ మొన్న 23 సోమవారం నాడు కూడా మేము ప్రజావాణిలో ఫిర్యాదు ఇచ్చాము. ఇప్పుడు పరిష్కరిస్తామని చెప్పి ఎస్ఐ గారికి ఆదివారం నాడు మా మీడియా వాళ్ళని పిలిపించి సరి చేస్తామని చెప్పారు. కానీ మాకు అది డౌట్గా ఉంది. అందుకే మాకు మీడియా సోదరులు కూడా మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాము. ఈ 4 సంవత్సరాల నుంచి మాకు ఇది బహిష్కరణలో ఉండడం ద్వారా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. అవమానం భరించలేక తలదాచుకొని మేము హైదరాబాద్లో ఒకరము, కామారెడ్డిలో ఒకరము, తర్వాత ఇక్కడ ఇల్లు తాళమై ఉంది, మాతో ఎవరు మాట్లాడడం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలానే కాకుండా మా ఆస్తుల పైన కూడా దాడి జరుగుతుంది, దౌర్జన్యం చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ చేసి కూడా ఇప్పటికీ మళ్ళీ అదే దాడి చేస్తున్నారు. గతంలో మాకు ఇలా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ లెటర్ రాసేయడం జరిగింది. వాంగ్మూలంతో సహా కుల పెద్దలు 16 మంది సంతకాలు పెట్టేయడం జరిగింది. 5 కుటుంబాలను బహిష్కరిస్తున్నట్టు ఇక్కడ మేము ఒప్పుకొని మాకు మళ్ళీ అలాంటి చేయం తప్పు జరిగిందని చెప్పి ఒప్పుకొని జరగడం జరిగింది మన డిఎస్పీ ప్రకాష్ సార్ ఉన్నప్పుడు ఎలక్షన్ మూమెంట్లో. తర్వాత పై కుటుంబాలకు కుల బహిష్కరణ రద్దులు స్వాగతిస్తూ గౌడ సంఘం వారు అనగా మేము వారి కుటుంబాలను క్షమాపణ తెలుపుతూ ఒప్పుకోవడం అనేది. ఇట్టి కుటుంబాలకు గౌడ సంఘంలో ఆస్తి కళ్ళు మాల వాటాల్లో సర్వ సమాన హక్కులు అందరి సభ్యులతో సమానంగా వర్తింపజేస్తాము. సంఘం ప్రతి కార్యక్రమంలో అందరి వాళ్ళ బాధ్యతలు ఉంటాయని అంగీకరిస్తున్నాము. ప్రస్తుతం పైన తెలిపిన 5 కుటుంబాలకు ఎలాంటి జరిమానాలు విధించము. పై కుటుంబాలకు రావాల్సినటువంటి నిలిపివేసిన డబ్బులు 7,86,000 రూపాయలు, అక్షరాలు 7,86,000 రూపాయలను కూడా 1/10/2023లోగా చెల్లించగలమని ఇట్టి ఒప్పంద పత్రం మా కుల సంఘము మరియు కుల పెద్దల ఆధ్వర్యంలో ఇష్టపూర్వకంగా ఎవరి ఒత్తిడి లేకుండా క్రింది సాక్షుల సమక్షంలో రాసిస్తున్న ఒప్పంద పత్రం అని చెప్పి కూడా ఇప్పటికీ మమ్మల్ని బహిష్కరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మాకు ఇప్పటికీ కూడా మాకు మా ఆస్తులను కూడా రక్షణ లేదు. దయచేసి రక్షణ కూడా కల్పించాలని కోరుకుంటున్నాము. November 26, 2021. ఎవరు మాట్లాడడం లేదు. మాట్లాడినా మమ్మల్ని ఎవరైనా ఫంక్షన్లకు పిలిచినా చావులకు పిలిచినా ఈ వాళ్ళకి దండగా అని చెప్పి
అలా మా డాడీ ఉన్న మట్టుకు ఇదే తిప్పలు ఉన్నది మాకు. ఇట్లనే.
రాగా మా అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకున్న నుంచి కులము మొత్తం మమ్మల్ని వెలివేసిండ్రు. డబ్బులు ఇవ్వడం లేదు. 5 ఫ్యామిలీలు పక్కకెట్టేసిండ్రు. అప్పటి నుంచి బాగా ఇబ్బంది చేస్తుర్రు మమ్మల్ని. దయచేసి ఏదైనా చేయండి.
వాళ్ళకి చెప్పలే సార్, ఒక ఎస్ఐకే చెప్పిన, ఎస్ఐకి కలెక్టర్.
పోలీస్ స్టేషన్లో చెప్పాము. ప్రజా వాళ్ళకి మొన్న వెళ్ళినాము. ఎస్పీ గారికి చెప్పాము.
ఎస్పీ గారు
ఎస్పీ సార్ అక్కడికి వెళ్ళాము. మొన్న ప్రజా వాళ్ళకి కూడా వెళ్ళాము.
కానీ ఎటువంటి స్పందన లేదు.
ఏది లేదు.
అంటే మీటింగులకు పోతే 15,000 ఇస్తే దండుకు ఇస్తే మీటింగులకు పిలిచారు. పిలిస్తే పోరగాళ్ళు పోతే ఏడిపించుకుంటూ ఎత్తారు. అస్సలు ఇస్తలేరు, ఒక్క పైస ఇస్తలేరు. వాళ్ళది గట్లున్న సారు, ఏం చేస్తే ఆడిస్తుండ్రు. వాళ్ళ తండ్రి అయిన మధ్య నా కొడుకు వాళ్ళు చేయగానే చనిపోయిండు. నా భర్త కూడా ఆయన వాళ్ళు చేయగానే ఇంకా ఉంటే మస్తు సంపాదిస్తాడని ఎట్లా చేసిండ్రు సార్. వాళ్ళ సంగతి గట్లున్నది. మమ్మల్ని కూడా కూడా ఏడిపిస్తుండ్రు, పిల్లలను మమ్మల్ని. ఈ శాఖలు ఉండద్దు అన్నట్టున్నది వాళ్ళకు. ఎట్లున్నది సార్ వాళ్ళకు. మీరంతా మాకు న్యాయం చేయాలి సారు. మీకు దండం నాది ఒకటి, మీకు విత్తన సారు. జర మంచిగా చేయండి. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు మాత్రము మా తెరువు మా జోలికి రాకుండా వాళ్ళను అది చెయ్యండి.
గత 4 సంవత్సరాల నుంచి మా 4 సంవత్సరం మా కుల పెద్దలు బాగా ఇబ్బంది పాలు చేస్తున్నారు మమ్మల్ని. మా చెల్లె పెళ్లి చేసుకుందని ఇక మమ్మల్ని ఒక్క తీరుగా కాదు, అన్ని విధాలుగా మమ్మల్ని హింస పెడుతున్నారు. ఇక్కడ ఉండనీయకుండా చేస్తున్నారు. మాకు ఎటువంటి న్యాయం మంచి మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.